Friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభార్త వచ్చిందండి. రాష్ట్రంలో కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్లు అయితే జరిగినాయి కదండి. ఈ పెన్షన్లన్నీ కూడా తొలగిస్తున్నారు, ఈ పెన్షన్ మాత్రమే అయితే ఉంచుతున్నారండి. మీ పెన్షన్ తొలగిస్తారా ఉంచుతారా, అదేవిధంగా కొత్త పెన్షన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఒకవేళ కనుక మీ పెన్షన్ తీసేస్తే కనుక మళ్ళీ ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనే విషయాన్ని కూడా వీడియోలో చెప్తాను. అదేవిధంగా వచ్చే నెల పెన్షన్ పంపిణీలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయండి. ఆ మార్పులు ఏంటనేది కూడా చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే నేనైతే రెండు రోజుల నుంచి కూడా మీకు న్యూస్ అయితే గ్యాదర్ చేసి చెప్తున్నానండి. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి గతంలో చూసుకుంటే కనుక ఐదు లక్షల మందికి అయితే వెరిఫికేషన్లు అయితే నిర్వహించారండి. ఇందులో నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల మంది దాకా అయితే వచ్చారండి వెరిఫికేషన్కి. ఇరవై నాలుగు వేల మంది అయితే రాలేదండి. అలా ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళీ వారికి నోటీసులు అయితే పంపి వారిని కూడా అయితే ఇక్కడ తనిఖీలు అయితే చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వారందరికీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత న్యూ డేటా ప్రకారం సర్టిఫికేట్లు అయితే సదరం సర్టిఫికేట్స్ అయితే ఇష్యూ చేశారండి. ఇందులో చాలామందికి అయితే అర్హత అయితే కోల్పోయారండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక లక్ష ఎనిమిది వేలు పైచిలుకు ఇక్కడ ఏంటంటే చాలా వరకు ఈ అర్హత కోల్పోయారండి. ఈ అర్హత కోల్పోవడం వల్ల ప్రభుత్వం ఏంటంటే మళ్ళీ వీటిల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ప్రభుత్వమే డైరెక్ట్ ఏంటంటే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారే వీరందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వండి, ఎవరికి కూడా పెన్షన్లు అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఆపొద్దని చెప్పేసి అయితే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. కాబట్టి అత్యవసరంగా అందరికీ కూడా ఎవరైతే ఈ వెరిఫికేషన్కు వెళ్ళిన తర్వాత మళ్ళీ న్యూ సదరం సర్టిఫికేట్ పొందున్నారో వారికి సంబంధించి ఇక్కడ పర్టికులర్గా వారందరూ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ కొంతమందికి అసలు అర్హతే లేదండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక మీరు వెరిఫికేషన్కి అయితే వెళ్ళారండి. వెళ్ళిన తర్వాత మీకు ఒక థర్టీ పర్సెంట్ ఉంది, లేదంటే కనుక థర్టీ ఫైవ్ పర్సెంట్ లేదా forty percent forty percent above ఉంది. అది డిసబిలిటీ పర్మనెంట్ కానివ్వండి, టెంపరీ కానివ్వండి, దానికోసం కాదు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అసలు అర్హతే లేని వారు కూడా కొంతమంది అయితే ఇలా టెస్టులకి వెళ్ళినప్పుడు వారి డేటా అనేది ఫ్లెచ్ అవ్వలేదండి. ప్రభుత్వం అయితే వారికి అయితే అసలు సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయలేదండి. ఎందుకంటే వారికి దివ్యాంగత అనేది లేదు. అలాంటి వాళ్ళందరినీ కూడా తీసివేయడం అయితే జరిగిందండి. ఇక్కడ ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళు ఫార్టీ పర్సెంట్ ఉంది, ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉందండి వారి యొక్క పర్సంటేజ్ అనేది. అది టెంపరీలో ఉంది, పర్మనెంట్లో ఉన్నవారికే ఇస్తామని చెప్పారు. అయితే టెంపరీలో ఉన్నవారు కూడా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. అది వారి యొక్క దివ్యాంగత ఎన్నాళ్ళు ఉందో, వారి యొక్క డిజబిలిటీ ఎన్నాళ్ళు ఉంటుందో అన్నాళ్ళ వరకు వారికి అయితే ఆ యొక్క పెన్షన్ అనేది ఇస్తారండి. మళ్ళీ వారికి తగ్గిందనుకోండి, నార్మల్గా నార్మల్ పర్సన్ అయ్యారనుకోండి, అప్పుడు ప్రభుత్వం మళ్ళీ ఆ యొక్క పెన్షన్ అయితే తీసే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా ప్రభుత్వం ఆలోచించి వారందరికీ కూడా ఇచ్చిందండి. వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇచ్చేయండి, టెంపరీ ఉన్నా పర్మనెంట్ ఉన్నా కూడా వారికి ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక వారందరికీ కూడా సామాన్య భద్రత నార్మల్గా దివ్యాంగ పెన్షన్ అనేది ఆరు వేలు ఇస్తారండి. ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇచ్చేయండి అని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. ఇక్కడ ఇవన్నీ కూడా మెడికల్ పెన్షన్లు అంటారండి. మామూలుగా అయితే ఆరు వేలు, పదిహేను వేలు, అదేవిధంగా పదివేలు కూడా ఇవన్నీ కూడా మెడికల్ పెన్షన్స్లోకి వస్తున్నాయండి. సామాన్య భద్రత పెన్షన్ అంటే దివ్యాంగులు ఎవరు వృద్ధాప్య పెన్షన్స్ అండి. వృద్ధాప్య పెన్షన్స్ అంటే మనకి మామూలుగా ఇప్పుడైతే యాభై సంవత్సరాలు దాటిన తర్వాత అయితే యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు దాటిన తర్వాత అయితే మనకి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ మామూలుగా చెప్తున్నాను, మెడికల్ పెన్షన్ సంబంధించి మనకి వెరిఫికేషన్ జరిగింది కాబట్టి. సో ఈ రకంగా ప్రభుత్వం ఏం చేసిందండి, ఆ సర్టిఫికేట్లు ఎవరైతే తీసుకున్నారో వారికి ఇక్కడ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండి, ఎవరైతే నార్మల్గా దివ్యాంగ్ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండండి, ఫార్టీ పర్సెంట్ ఉన్నా కూడా అది పర్మనెంట్ ఉన్నా కూడా లేదా డిజబిలిటీ అనే పర్మనెంట్ ఉన్నా లేదా టెంపరీ ఉన్నా కూడా వారందరూ కూడా ఇష్యూ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో వాళ్ళందరూ కూడా మళ్ళీ ఏం చేశారండి, వీరందరూ కూడా అప్పీల్ చేసుకోమని ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చిన తర్వాత అందరూ కూడా అప్పీల్ చేసుకున్నారండి. అప్పీల్ చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఏం చేసిందంటే వారందరూ కూడా పెన్షన్లు అయితే ఇచ్చేసింది కదండి. సో ఈ అప్పీల్ చేసుకున్న వారందరినీ కూడా ఎవరైతే ఉన్నారో ఈ అప్పీల్ చేసుకున్న పెన్షన్దారులందరూ కూడా సో వీరికి సంబంధించి ఇక్కడ వైద్య శాఖకి సంబంధించి ఇక్కడ అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఏంటంటే టూ మంత్స్లో మళ్ళీ వీరందరినీ కూడా వెరిఫై చేయండి, టూ మంత్స్లో మళ్ళీ కూడా వీరందరినీ కూడా వెరిఫై చేసి ఎవరికి అర్హత ఉందో వారికైతే పెన్షన్ అనేది కంటిన్యూ చేయండి, ఎవరికి అర్హత లేదో వారికి సంబంధించి తీసేయమని చెప్పలేదు, అదేవిధంగా ఆపమని కూడా చెప్పలేదు ఇంకా కానీ వెరిఫై చేయాలని చెప్పేసి అయితే సూచించడం అయితే జరిగిందండి. అంటే ఇక్కడ సదరం సర్టిఫికేట్ పొందారు న్యూ డేటా ప్రకారం, సో వారికి ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉందనుకోండి, అర్హత ఉందనుకోండి, వారికి అయితే పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుందండి. వారి యథావిధిగా అయితే పెన్షన్ అనేది తీసుకోవచ్చు. ఒకవేళ కనుక వారికి ఆ ఏజ్ అనేది మామూలుగా ఏజ్ అనేది పెరుగు పెరిగిందండి, అంటే ఒక ఫిఫ్టీ అబవ్ వచ్చిందండి, ఫిఫ్టీ అబవ్ వచ్చింది, వాళ్ళు దివ్య మామూలు వృద్ధాప్య పెన్షన్కి అయితే ఎలిజిబిలిటీ పొందారండి. కొంతమంది అలా కూడా ఉంటారండి. సో వారికి ఏ పెన్షన్ వస్తుందో ఆ సిచ్యువేషన్లో ఆ పెన్షన్ అయితే ఇవ్వాలని సూచించిందండి. సో ఈ రకంగా వారి యొక్క డిజబిలిటీ ఉంటే కనుక ఇస్తారు, ఎలిజిబిలిటీ పర్మనెంట్ ఉన్నా టెంపరీ ఉన్నా కూడా వారికి పర్సంటేజ్ ఉంటే పెన్షన్ అనేది కంటిన్యూ చేసేస్తారు. అదేవిధంగా వారికి ఆ సిచ్యువేషన్లో ప్రభుత్వం తరపు నుంచి ఏ పెన్షన్ ఎలిజిబిలిటీ అవుతుందని చూసి ఆ పెన్షన్ అనేది వారికి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదంతా కూడా ఒక టూ మంత్స్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం వైద్య శాఖ అయితే సూచించడం జరిగిందండి. హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో, పెద్ద హాస్పిటల్లో సో ఏ అయితే ఉంటాయో మీ ఊళ్ళో ఆ యొక్క హాస్పిటల్లో ఈ యొక్క పరీక్షలు మొత్తం టెస్టులన్నీ కూడా వారి యొక్క అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఇవన్నీ కూడా వెరిఫై చేస్తారండి. మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అన్ని కూడా వెరిఫై చేసి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వారికైతే పెన్షన్ అనేది తీరండి, ఉంచేస్తారండి. ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం చేయాలని చెప్పేసి అయితే సూచించిందండి. అదేవిధంగా మనకి ఇప్పుడు దాకా ఏంటంటే నేను చెప్పింది ఏంటంటే ఈ దివ్యాంగ పెన్షన్లు ఎవరికైతే వెరిఫై చేశారో సో వారికి మళ్ళీ ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో వారికి సంబంధించి కొంతమంది అసలు అర్హత లేకుండా అర్హత లేని వాళ్ళకి ఏం చేశారంటే అసలు వారికి దివ్యాంగ సర్టిఫికేట్ అనేది న్యూ అసెస్మెంట్ డేటా ప్రకారం కూడా ఇవ్వలేదండి. ఎందుకంటే వారికి అసలు అర్హతే లేదు, వాళ్ళు ఫేక్ బోగస్ పెన్షన్స్ అలాంటి పెన్షన్లన్నీ కూడా ఆపేశారండి. అసలు అర్హతే లేదు, అసలు వారు దివ్యాంగులే కారు. సో అలాంటప్పుడు వారికి దివ్యాంగ పెన్షన్ ఎందుకు ఇవ్వాలండి? అలాంటి వాళ్ళని అసలు వాళ్ళకి మామూలుగా టెస్టులకు వచ్చినా సరే మీకు దివ్యాంగత లేదని చెప్పేసి ఇక్కడ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదండి, ఎందుకంటే వారికి అర్హ అర్హత లేదండి కాబట్టి. సో ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వం ఇప్పుడు దాకా అయితే ఈ ఏదైతే మనకి వెరిఫికేషన్ చేసిందో దీనికి సంబంధించి అయితే అప్డేట్ ఇచ్చింది. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్రంలో మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకి ntr bharosa పెన్షన్ సంబంధించి అయితే దరఖాస్తులు అయితే తీసుకోబోతుందండి ప్రభుత్వం. అది కూడా సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ అయితే కనుక ఆరు వేలు, ఇక పదిహేను వేలు కూడా పొందొచ్చండి ntr భరోసా పెన్షన్ సంబంధించి. అయితే ఈ యొక్క దరఖాస్తులు అనేది ఎప్పుడు తీసుకుంటుందంటే మళ్ళీ మనకి ఈ యొక్క పెన్షన్ సంబంధించి ఒక న్యూ పోర్టల్ అయితే ఏర్పాటు చేసి న్యూ డేటా ప్రకారం మళ్ళీ వాళ్ళ యొక్క ఎవరైతే అర్హత ఉందో, ఎవరికైతే అర్హత ఉంటుందో వాళ్ళందరి దగ్గర నుంచి కూడా మళ్ళీ కొత్త సర్టిఫికేట్ కొత్త యొక్క అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. అదేవిధంగా రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఏంటంటే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక, సో అప్లై చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండాలి. వారికైతే కనుక ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇక అదేవిధంగా యాభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అబవ్ ఉంటే కనుక వారి యొక్క ఆధార్ కార్డులో ఏజ్ అనేది ఆధార్ కార్డులో ఏజ్ అనేది సామాన్య భద్రత పెన్షన్ అనేది వారికైతే నాలుగు వేలు అనేది వస్తుందండి. ఇక అదేవిధంగా దివ్యాంగుల్లో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ పెట్టుకుండి ఉంటే కనుక వారికి అంటే మంచానికే పరిమితం అయ్యి ఎవరైతే ఉంటారో, ఆ వీల్ చైర్కే పరిమితం అయ్యి ఎవరైతే ఉంటారో, సో అలాంటి వాళ్ళకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక వారికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మిగతా సిచ్యువేషన్లో ఏ ఆప్షన్ పెట్టుకున్నప్పటికీ కూడా మీకు ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉన్నప్పటికీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉన్నప్పటికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే మీరు మామూలుగా సాధారణంగా ఏజ్ అనేది ఉంటే యాభై సంవత్సరాలు ఉంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే కనుక ఇస్తామని చెప్పారు కదండి. సో అదే న్యూ రూల్స్ ప్రకారం ఏంటంటే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం ntr భరోసా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుంది. ఇప్పటికే రెండు మూడు సార్లు అయితే సదరం స్లాట్స్ కూడా కొత్త ఓపెన్ చేశారు. చాలామంది అయితే టెస్టులకి అయితే వెళ్ళి సర్టిఫికేట్లు కూడా పొందారండి. ఈ సర్టిఫికేట్ ఉంటే కనుక నార్మల్గా మీరు అప్లై చేసుకోవడానికి ఆ దివ్యాంగ పెన్షన్ అనేది పొందడానికి మీరైతే ఎలిజిబిలిటీ పొందుతారండి. ఇక అదేవిధంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీని తర్వాత caste income date of birth certificate అనేది ముందుగానే ఏర్పాటు చేసుకోండి. దీని తర్వాత సదరం సర్టిఫికేట్ కూడా ముందుగానే అయితే చూసుకోండి. అదేవిధంగా దీని తర్వాత మీ యొక్క రేషన్ కార్డు అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే చూస్తారు, రేషన్ కార్డు కూడా ఉండాలండి. దీని తర్వాత ప్రభుత్వం బ్యాక్గ్రౌండ్లో కొన్ని వెరిఫికేషన్లు అయితే చేసుకుంటుందండి. బ్యాక్గ్రౌండ్లో కొన్ని వెరిఫికేషన్లు అయితే చేసుకుని సిక్స్ స్టెప్ బ్యాలెన్స్ చేసుకున్న తర్వాత ఎవరికైతే ఎలిజిబిలిటీ ఈ పెన్షన్ సంబంధించి ఉంటుందో వారికైతే వారి నేమ్స్ అయితే ఎలిజిబిలిటీ లిస్టులో అయితే తీసుకొస్తారు. అది కూడా చాలా ఫాస్ట్గా అయితే ప్రాసెసింగ్ చేస్తారండి. ఒక వన్ మంత్లోనే ఈ ప్రాసెసింగ్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్లు ఇచ్చే ఏర్పాటు కూడా ప్రభుత్వం చేస్తుందండి. త్వరలో అప్లికేషన్ అయితే తీసుకుంటారండి. ఎందుకంటే ప్రజెంట్ ఈ ప్రాసెస్ అనేది ఆల్రెడీ మనకి జరుగుతుంది, ఇది కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా త్వరలో మనకి ఈ నెల ఎండింగ్ అప్డేట్ వచ్చే అవకాశం అవుతుంది ntr భరోసా పెన్షన్ సంబంధించి. సో అదేవిధంగా ఇక అక్టోబర్ నెల నుంచి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి పెన్షన్లు అనేవి కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయండి. ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో ఎవరన్నా కనుక ఈ నెలకి సంబంధించి ఎవరైతే స్పౌస్ పెన్షన్కి ఎవరన్నా అప్లై చేసుకున్నా వారికి పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతాయండి. శాంక్షన్ వారికి అయితే పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెన్షన్లకి అప్లై చేసుకోవడం కూడా రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఇంకా రెగ్యులర్గా కూడా తీసుకొస్తామని చెప్పారు. అంటే ఎప్పుడు పడితే అప్పుడు అప్లై చేసుకోవడానికి పెన్షన్ ఎలిజిబిలిటీ ఉన్నవారు ఇలాగ ఈ ఆప్షన్ కూడా తీసుకొస్తామని చెప్పేసి అయితే ఇక్కడ చెప్పారు. మనకి త్వరలో అయితే ఇది కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తారని. అదేవిధంగా పెన్షన్ తీసుకునే టైంలో ఎటువంటి ఇబ్బందులు ఎదురు కాకుండా అందరికీ కూడా పెన్షన్లు అయితే కొత్త డివైసెస్తో అయితే పంపిణీ చేయడం అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందండి. సో మంత్ర డివైసెస్తో అయితే అందరికీ కూడా అందజేస్తుంది. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారండి. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఇక అందరికీ కూడా పెన్షన్లు అయితే ఇంటికి వచ్చి పంపిణీ చేస్తారండి. ఎవరైతే దివ్యాంగుల్లో స్టూడెంట్స్ ఉంటారో, హాస్టల్లో ఉండి చదువుకుంటారో దూరంగా ఉండి, అలాంటి వాళ్ళందరికీ కూడా డైరెక్ట్ అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేసేస్తారండి. అకౌంట్లో వారి అకౌంట్లో డబ్బులు పెన్షన్ ఏ రోజు పంపిణీ చేస్తారో ఆ రోజే వేసేస్తారండి. వారు బ్యాంకు నుంచి తీసేసుకోవచ్చండి. అదేవిధంగా ఇక్కడ మనకి పర్టికులర్గా చూసుకుంటే కనుక ntr భరోసా పెన్షన్లకు సంబంధించి సో ఈ రకంగా ఏంటంటే ntr భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే అక్టోబర్ నెలకు సంబంధించి అయితే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. అదేవిధంగా ఈ రకంగా త్వరలో కొత్త పెన్షన్ సంబంధించి కూడా అప్లికేషన్ అయితే తీసుకోబోతుందండి. అదేవిధంగా స్పౌస్ పెన్షన్ సంబంధించి కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ntr భరోసా పెన్షన్ సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఇక ntr భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా అయితే వీడియోస్ తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.